హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ప్రతిరోజు ఒక్కొక్క కొత్త చెట్టు గురించి చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఈరోజు కూడా ఒక బ్రహ్మాండమైన యూజ్ అయ్యే ఒక చెట్టు గురించి చెప్పబోతున్నాను. ఒకటే చెట్టు ఎన్ని విధాలుగా పనికొస్తాయో మీకు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారండి. ఆ చెట్టు వల్ల కంపల్సరిగా ఏదైతే మన సమస్య ఉంటుందో అది వెళ్ళిపోతుందండి. ఒకటే సమస్య కాదండి, మన శరీరంలో ఏ ఏ సమస్యలకి ఎలా పనిచేస్తుందో మీకే తెలిసిపోద్ది. ఈరోజు నేను ఆ చెట్టు గురించి చెప్పిన తర్వాత బయట మీరు ఎక్కడైనా తెలుసుకోండి, లేదా బయట మన చెట్ల గురించి తెలిసిన మన పెద్దలు ఉంటారు కదా, సో వాళ్ళని అడగండి. నిజంగా ఈరోజు నేను చూపి చెప్పబోయే చెట్టు ఈ విధంగా పనికొస్తుందా లేదా అనేసి వాళ్ళే చెప్తారండి. ఎందుకంటే నిన్న ఒక వీడియో చేశాను కదా, చాలా మంచి వీడియోనండి. ఒక బ్రదర్ కామెంట్ చేశారండి ఫేక్ వీడియో అనేసి. ఎందుకంటే అతను నాకు తెలిసి అతని జీవితంలో ఏది మంచి మంచిదాన్ని అయితే నమ్మడండి, ఆయన చెడుదాన్ని నమ్మే ప్ర మైండ్లో అతను ఉన్నాడు. ఎందుకంటేనండి, చెట్ల గురించి వచ్చే ఏ చెట్టు గురించి అయినా చెప్పేది ఫేక్ అని ఎవరైనా చెప్తే దాన్ని నేను అది నేను యాక్సెప్ట్ చేయనండి. ఎందుకంటే నేను చెప్పడం రాకపోవచ్చు, లేదా సరైన విధానం చెప్పకపోవచ్చు, కానీ మీరు కొంత ఏదన్నా సరే, ఇప్పుడు నేను ఫలానా చెట్టు గురించి చెప్పినప్పుడు దానికి ఒక మోతాదులో యూజ్ చేయాలి. ఇప్పుడు నేను రోజుకు ఒక నాలుగైదు ఆకులు నవలండి అని చెప్పాను అనుకోండి, ఒక రెండు నవలండి, మీరు నేను చెప్పిన దాంట్లో సగం చేయండి. ఎందుకని రిజల్ట్ రాదో మీకు తెలిసిపోద్ది కదా. చెట్ల వల్ల మనకు ఇప్పుడు ఏదన్నా సరే అతిగా మనకు అధికంగా యూజ్ చేయకూడదు. ఏదన్నా సరే తీపిని కూడా ఎక్కువగా తింటే మనకు విషంతో సమానం అయిపోద్ది అనమాట. సో ఏదన్నా సరే కొంచెం మోతాదులో యూజ్ చేసినట్లయితే ఏ చెట్టు అయినా ఏ సమస్యకైనా పరిష్కార మార్గం చెబుతుంది. సో నేను ఈరోజు నేను చూపించబోయే చెట్టు పేరైతే చెప్పను, ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఎవరిని అడిగినా ఆ చెట్టు పేరైతే తెలిసి ఉంటుంది కాబట్టి ఆ చెట్టు పేరు చెప్పట్లేను. ఎందుకని చెప్పట్లేనంటేనండి, ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఈ చెట్లు ఇప్పుడు నేను చూపించబోయే చెట్టులో రెండు రకాలు ఉంటాయండి. ఒకటేమో నేల నేల మీద ఉంటుంది, ఒకటేమో కొంచెం పెద్ద చెట్టు అనేది ఉంటుందండి. సో వాటి గురించి నేను చెప్పినప్పుడు యూట్యూబ్ అనేది వ్యతిరేకం చేసింది. అంటే యూట్యూబ్ యూట్యూబ్ కూడా తెలిసి ఉంటుందండి ఏ ఏ చెట్ల గురించి చెప్తా చెప్తున్నాడు ఇతను. ఈ చెట్ల గురించి ఇప్పుడు నేను ఫలానా డీటెయిల్స్ మొత్తం చెప్పకపోయినా యూట్యూబ్కి అర్థమైపోద్ది. ఎందుకంటే ఆ ఈ చెట్టు దానికి సంబంధించిందే. సో తను ఆ కేటగిరీకి సంబంధించిన వీడియోనే చేశాడు కాబట్టి సో దీన్ని కొంచెం పక్కన పెట్టేద్దామనేసి యూట్యూబ్ అనేది ఆలోచిస్తుంది. సో అందుకనేనండి దయచేసి నన్ను అర్థం చేసుకోండి. సో ఎవరికైనా తెలుసు, నేను ఆ చెట్టు పేరైతే నేను చెప్పను, కాకపోతే వివరిస్తాను, అన్నీ వివరిస్తానండి. మీరు చేసుకునే పద్ధతి మీ మీలో ఉంటుందండి, మీ దగ్గర ఉంటుందండి. నేను చెప్తాను ఈరోజు ఎన్ని రకాలుగా యూజ్ చేయాలో అన్ని రకాలుగా మీకు ఓపిక ఉండి చేసుకున్నట్లయితే, ఓకేనా, ఓపిక ఉండి చేసుకున్నట్లయితే మిమ్మల్ని మించిన ఆరోగ్యవంతులు ఎవ్వరు ఉండరండి, ఓకేనా. సో ఈరోజు వీడియో చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి చెట్టు అండి, అన్ని విధాలుగా పనికొచ్చే చెట్టు. ఓకేనా? ప్రతి ఒక్క చెట్టు అన్ని విధాలుగా పనికొస్తాయి. సరైన మోతాదులో మనం యూజ్ చేసుకోవాలి. ఓకేనా? మరి ఆ చెట్టు దగ్గర తీసుకెళ్ళి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి. బెల్ బటన్ నల్లగా ఉందా లేదా అనేసి చెక్ చేసుకోండి. నల్లగా ఉన్నట్లయితే నేను ఎప్పుడు కొత్త వీడియో అప్లోడ్ చేసినా మీ మెయిల్కి అనేది ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి డైరెక్ట్ చూడొచ్చు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్తో నాకు నాకేమీ రాదు కానీ ఈ వీడియో అనేది ఒక ఇంకా పది మంది దగ్గరికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఎలాగో మీరు షేర్ చేయరు, సో మీరు లైక్ ఇస్తే యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది, అంతేగాని ఏమీ లేదండి. సో లైక్ చేసి వీడియోని చివరిదాకా చూడండి. మీకు మీ కోరేది నేను ఒకటేనండి, వీడియోలో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉంటుంది, మీరు చివరిదాకా చూడాలి, అదే అదే నా కోరిక. ఇంకొకటి, ఈ వీడియోతో ఎనిమిది వేల సారీ ఎనిమిది వందల ఒక్క వీడియో అనేది అప్లోడ్ చేశానండి. నిన్న నాకు మెయిల్ అనేది పంపించారు, ఆ ఎనిమిది వందల వీడియో కంప్లీట్ అయిపోయిందని. సో ఎనిమిది వందల వీడియో చేశానండి చెట్ల మీదనే. ఓకేనా? సో ఎనిమిది వందల వీడియో చేశాను కాబట్టి మనకు కంగ్రాచులేషన్ అనేసి ఒక వీడియో అయితే ఒక మెయిల్ అయితే పంపించడం జరిగింది. సో మీ సపోర్ట్ ఉండాలండి. సో ఎందుకంటే నన్ను నెగటివ్ అంటే నన్ను వ్యతిరేకించే వాళ్ళని నేను పట్టించుకోనండి. నన్ను ఎవరైనా సరే నేను అంతో ఎంతో ఇంతో నేను యూజ్ అయ్యే మ్యాటర్ అయితే చెప్తున్నాను కాబట్టి నన్ను సపోర్ట్ చేసే వాళ్ళ అండా నేను ఎప్పుడు ఉంటానండి. ఓకేనా? ఇక మనం కావాలని అంటే మంచి మ్యాటర్ ఉన్నా కూడా కావాలని కొంతమంది దూరం పెడతారు చూసారా, అంటే పైకి వెళ్ళే వాళ్ళని నేను లాగాలి కింద అని చూసారా. సో అటువంటి వాళ్ళని నేను పట్టించుకోను. సో మనకు ఎప్పుడో ఎవరైనా సరే ఒక వెయ్యి మందిలో పది మంది అయినా మనకు సపోర్ట్ ఉంటారు కదా, సో వాళ్ళు చాలండి. ఆ పది మందిలో ఒక్కరు నాకు మెచ్చుకున్నా నాకు చాలండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని కోరుకుంటున్నాను. సో మీ సపోర్ట్ ఇలాగనే ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోతే బాగుండదు. సో డైరెక్ట్గా ఇప్పుడు ఎందుకంటే ఆ చెట్టు మనం ఏ టు జెడ్ చెప్పాలి కాబట్టి కొంచెం వీడియో అనేది లెంత్ అయిపోద్ది. సో కొంచెం చివరి దాకా చూడండి. సో చివరి దాకా చూస్తే మీకు అర్థమైపోతుంది. నేను తొందరపడకుండా కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిమ్మనంగా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇదే చెట్టు. నేను మీకు అందరికీ తెలుసు కాబట్టి చెట్టు పేరైతే చెప్పట్లేను. చూడండి, మా నిన్న ఒక తమ్ముడు అయితే కామెంట్ చేశారండి, మీ వీడియో అనేసి క్లియర్గా ఉండదు అంటే నేను చూపించే పద్ధతి కావచ్చు, అంటే నేను ఆ మొబైల్ అనేసి అక్కడ పెట్టేసి ఇప్పుడు దాదాపు దూరం నుంచి షూట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం మీకు ఏదైతే ఆ చెట్టు అనేది క్లియర్గా కనపడకపోవచ్చు. సో కొంచెం దగ్గరికి ఉండి నేను క్లియర్గా చూపిస్తాను. ఇదే చెట్టు, మనం పేరు చెప్పకుండా అవసరం లేదండి. చూడండి, ఇగో ఇదే చెట్టు. ఓకే, దీని దీని పువ్వులు చూసి మనం గుర్తుపట్టవచ్చు అండి, అందుకనే నేను పేరు చెప్పింది. ఓకేనా? సో ఈ చెట్టు చూసి మీరు చాలామంది అనుకోవచ్చు, ఈ చెట్టు గురించి చాలామంది చాలా రకాలుగా చెప్పారండి, చాలా రకాలుగా చెప్పారు. అది కాదండి నేను ఈరోజు నేను చెప్పబోయేది, మీరు ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేసి చూడండి, మీకే తెలిసిపోద్ది. అంటే వాళ్ళకు కూడా నేను తప్పు పట్టను, కానీ దీంట్లో కొన్ని పదార్థాలు అయితే కలిపి మనం యూజ్ చేసినట్లయితే బ్రహ్మాండమైన వస్తుందండి మనకు. ఓకేనా? ఆ పదార్థాలు అనేది కొంతమంది నేను చూశానండి, అది అది పదార్థాలు అనేది చెప్పట్లేరు. ఓకేనా? సో ఈ చెట్టుని యూజ్ చేస్తూ మనం, అది నేను కనబడుతున్నో లేదో, ఈ చెట్టుని యూజ్ చేస్తూ మనం లాస్ట్లో ఒకటి చెప్తానండి. దాన్ని గనక మీరు మూడు పూటలు గనక యూజ్ చేసినట్లయితే, ఓకేనా, ఈ చెట్టు ఇప్పుడు నేను చెప్పబోయే వాటిని మీరు యూజ్ చేస్తూ ఒకటి చెప్తానండి. మూడు పూటలు కనుక మీరు దాన్ని యూజ్ చేసినట్లయితే, దీన్ని యూజ్ చేస్తూ దాన్ని యూజ్ చేశారనుకోండి, మీరు కొర్రమేన్లాగా తయారవుతారండి. నేను చెప్తున్నాను, కొర్రమేన్లాగా తయారవుతారండి. ఒకవేళ ఒకవేళ ఈ చెట్టు గురించి, ఈ చెట్టు ఏదైతే నేను చెప్పబోతున్నానో అది మీకు వర్కౌట్ కాకపోతే, ఏదైతే నేను లాస్ట్లో చెప్తానో అది మిమ్మల్ని లాక్కొస్తుంది. అంటే మీ మీ సమస్యని తరిమికొట్టి మిమ్మల్ని బ్రహ్మాండమైన ఒక కొర్రమేన్లాగా తయారు చేస్తుంది అన్నమాట. ఓకేనా? సో ఇదే చెట్టు మనం ఏం చేద్దామంటే, ఆల్రెడీ ఈ చెట్టును చూపించాను కాబట్టి సో ఇక్కడి నుంచి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో ఎందుకంటేనండి ఈ మొబైల్ చేతిలో పట్టుకొని మిమ్మల్ని అయితే వివరిస్తాను. ఫస్ట్ ఈ చెట్టు పువ్వులండి. ఈ పువ్వులతో మనకు దోమలు చూడండి, ఇక్కడ కూడా దోమలే, అందుకనే ఇట్ అయిపోయింది. ఈ చెట్టు పువ్వుల గురించి ఫస్ట్ చెప్తాం, దాని తర్వాత ఆకుల గురించి చెప్తాను, దాని తర్వాత ఈ చెట్టు వేరు గురించి చెప్తానండి. ఓకేనా? ఈ చెట్టు పువ్వుల్ని మనం నెయ్యిలో కానీ, ఓకేనా, నెయ్యిలో మనం దీన్ని వేయించి బాగా దంచి చిన్న చిన్న మాత్రలు చేసుకొని, ఆ చేసుకున్న మాత్రల్ని మనం ప్రతిరోజు ఉదయాన్నే కనుక తీసుకున్నట్లయితే భోజనం చేసైనా తీసుకోవచ్చు, లేదా పరిగడుపునైనా మనం తీసుకోవచ్చు. సో కొంతమందికి పరిగడుపున ఫస్ట్ తీసుకోండి. పరిగడుపున తీసుకున్న తర్వాత, ఓకేనా, మీకేమన్నా వాంతులు వికారాలు, కొంచెం కళ్ళు తిరిగినట్టు, కొంచెం నాలిగా ఉందనిపించుకోండి, కొంచెం డల్లుగా ఉన్నారనుకోండి, ఏం చేయాలంటే అన్నం తిన్న తర్వాత వేసుకోండి. ఓకేనా? రోజుకొకటి ఈ ఏదైతే ఈ చెట్టు పువ్వులని మనం నెయ్యిలో, ఓకేనా, నెయ్యిలో బాగా ఉడికించి బాగా దంచి చిన్న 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 మాత్రలు చేసుకొని, ఓకేనా, చిన్న చిన్న మాత్రలు చేసుకొని మనం ప్రతిరోజు ఉదయాన్నే పరిగడుపునే తీసుకోవాలి. పరిగడుపున కనుక మనకు పడకపోతే సో మనం అన్నం తిన్న తర్వాత రోజుకొకటి కంపల్సరీగా యూజ్ చేయాలి. అలా మీరు ఎన్ని మాత్రలు చేసుకుంటారో అన్ని మాత్రలు, ఒక నలభై మాత్రలు, నలభై ఒక్క మాత్రలు చేసుకోండి మీరు ఈ చెట్టు పువ్వుల ద్వారా నేతిలో ఉడకబెట్టి బాగా దంచి చిన్న చిన్న మాత్రలు నలభై ఒక్క మాత్రలు చేసుకుని రోజుకొక క్రమం తప్పకుండా వేసుకోండి. ఓకేనా? సో దీని ద్వారా మన ఆకలి ఏదైతే మందగిస్తుందో, మనకు ఆకలి వేస్తుంది కానీ తినబుద్ధి కాదండి. కొంతమందికి చూడండి, కడుపులో బాగా తినాలి తినాలి అనిపిస్తుంది కానీ గొంతులో జారదండి. అంటే మనకు తినాలనిపించదు, కడుపులో ఆకలి గొంతులో జారదు. సో అటువంటి వారికి బ్రహ్మాండమైన ఆకలి వేసి మీ జీర్ణశక్తి కూడా బాగా పెరిగి బ్రహ్మాండమైన మీరు ఆరోగ్యవంతులైతే అవుతారండి.
ఫ్రెండ్స్, ఇక్కడ దోమలు అయితే మామూలు కుడతలేవండి నాకు. సో ఒకసారి మిమ్మల్ని చూపిస్తాను చూడండి. అక్కడ ఏడైనా పెట్టుకొని చెట్టు గురించి చెప్తాను చూడండి. ఇక్కడ చూడండి, చూస్తున్నారా? వామ్మో, ఇది ఎక్కడి దోమలు? ఒక నిమిషం ఆగండి. సో మిమ్మల్ని మంచిగా ఆరోగ్యవంతులు చేయడానికి ఈ చెట్టు పువ్వుల మాత్రలు అయితే పనికొస్తాయండి. దాని తర్వాత ఇప్పుడు దాన్ని మీరు ఒక నలభై ఒక్క రోజులు యూజ్ చేశారనుకోండి, మీకు ఫలితం రాకపోతే ఇంకొక మార్గాన్ని వెతుక్కోండి. దీని ఆకులు చూడండి, ఈ చెట్టు ఆకులు ఇలా దూసుకొని, ఓకేనా, దూసుకొని బాగా ఉడకబెట్టండి వాటర్లో బాగా ఉడకబెట్టి. సపోజ్ ఏం చేయాలంటేనండి, ఒక గ్లాసుడు వాటర్ తీసుకోండి. ఆ వాటరు అర గ్లాసుడు అయ్యేదాకా మీరు దాన్ని ఉడికించినట్లయితే అందులో మీకు ఆ ఏదైతే కషాయం కషాయం అనేది తయారవుద్ది. ఈ చెట్టు ఆకుల ద్వారా కషాయం అనేది తయారవుతుంది, ఓకేనా. ఆ కషాయంలో మీరు కొంచెం కండ చక్కెర, కండ చక్కెర అంటే పటికి బెల్లం అంటారు కదా, సో ఆయుర్వేద షాపుల్లో దొరుకుద్ది. అది కొంచెమేనండి, అది కొంచెం వేసుకొని కరగదీసి మీరు ప్రతిరోజు కనుక దీని ఈ చెట్టు ఆకుల కషాయం కనుక తాగినట్లయితే సో మీ ఆ విధంగా చేసినా కూడా బ్రహ్మాండమైన ఫలితం అనేది మీకైతే రావడం జరుగుతుంది, ఓకేనా. సో అది తిన్న తర్వాత, ఓకేనా, ఇప్పుడు ఈ చెట్టు ఆకుల కషాయం తయారు చేసుకొని కండ చక్కెర కొంచెం కలుపుకొని తాగిన తర్వాత కొంచెం తేనె అనేది ఒక అర స్పూనో స్పూనో మీరు నాకినట్లయితే ఇంకా అద్భుతంగా ఫలితం అనేది రావడం జరుగుతుంది, ఓకేనా. సో దీని ద్వారా కూడా మీకు ఫలితం రాకపోతే, ఓకేనా, దీని ద్వారా కూడా ఫలితం రాకపోతే ఇంకొక చెప్తాను. ఈ చెట్టు వేరనేసి అతి ముఖ్యమైనదండి. ఈ చెట్టు కాయల గింజలు కూడా ఉంటాయండి, దానికి ఒక సపరేట్ వీడియో అనేది చేస్తాను. ఆ దీని చెట్టు కాయల గింజలు అనేది అంటే రెండు రకాలని చెప్పాను కదా. ఈ నేను చెప్పేది ఈ మనం నేలలో ఉండే చెట్టు ఇది, ఓకేనా, మన నేలపై ఉండే చెట్టు. ఇంకొకటి అది ఆ చెట్టు ఇంకో రకం చెట్టు కనపడినప్పుడు దాని గురించి చెప్తానండి. దాని కాయలు అనేది ఇంకా బాగా ఉపయోగపడుతుంది, ఓకేనా. అయితే దీని చెట్టు వేరనేసి తీసుకోండి. ఈ చెట్టు వేరనేసి కంపల్సరీగా వస్తుంది. మన రోడ్లు ఇరువైపులా ఇక్కడ అదే, ఓకేనా, నా వెనకాల అదే, అక్కడ అదే, దోమలు కుడుతున్నాయని ఇటు సైడ్ వచ్చేసాను. కానీ అన్ని విధాలుగా ఎక్కడైతే అక్కడ కనిపిస్తుందండి. ఈ చెట్టు పేరు చెప్పాల్సిన అవసరం కూడా లేదండి. అంతటి చక్కటి మహత్యం అయితే ఈ చెట్టు గుణాలు ఉన్నాయి. సో మీకు ఈ చెట్టు వేరు అనేసి చెప్తాను చూడండి. ఈ చెట్టు వేరుని తీసుకొచ్చి ఎంతైనా తీసుకురండి. ఒక చెట్టును తవ్వినట్లయితే మంచి మంచి వేర్లు అనేసి ఉంటాయి. ఆ వేర్లు అనేసి కూడా ఎలా తీసుకోవాలో చెప్తావు. తెల్లటి మన భూమిలో ఉండే మట్టిలో ఉండే వేర్లనే తీసుకోవాలండి. తెల్ల తెల్లగా ఉంటాయి చూసారా, వాటిని మీరు ముక్కలు ముక్కలుగా చేసుకొని, ఓకేనా, ఏదో నేతిలో ఉడకబెట్టి మనం మోరంగడ్డలు ఎలా ఉడకబెడతామో, ఓకేనా, మోరంగడ్డలు ఎలా ఉడకబెడతామో అలా ఉడకబెట్టి, ఎవరికైనా బీపీ షుగర్ లేకపోతే మాత్రం కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకోండి ఉడకబెట్టేటప్పుడు. మనం మోరంగడ్డలు ఎలా ఉడకబెట్టినప్పుడు కొంచెం అది చేసుకుంటామో ఆ విధంగా అనమాట. సో మీరు వాటర్లో కాకుంటే ఇంకా పాలలో ఉడకబెడితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. పాలలో ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసుకోకండి, ఓకేనా. మీరు వాటర్లో ఉడకబెట్టేటప్పుడు మాత్రమే కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. అది ఎవరు చేసుకోవాలి? షుగరు, బీపీ, ఇంకా ఎవరైనా థైరాయిడ్ ఎవరైనా లేని వారు మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఉన్న వాళ్ళు మాత్రం యాడ్ చేసుకోకండి, ఓకేనా. ఇప్పుడు వాటర్లో ఈ ఏదైతే ఈ చెట్టు వేరుని మీరు ఉడకబెట్టినప్పుడు బాగా దంచాలండి. అల్లం పేస్ట్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మీరు తయారు చేసుకోవాలి, ఓకేనా. అల్లం పేస్ట్ ఏ విధంగా తయారు ఉంటుందో ఆ విధంగా తయారు చేసుకొని వాటికి కూడా మీరు చిన్న మన అల్లం మన స్టోర్ ఉంచుకుంటాం కదా, ఆ విధంగా ఉంచుకొని రోజుకు రోజుకు మంచి ఆవు పాలలో కానీ లేదా గేదె పాలలో కానీ అర స్పూన్, టీ స్పూన్ ఉంటుంది కదండి, అందులో అర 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 అంటే ఒక స్పూన్ ఉంటే అందులో సగం మాత్రం తీసుకొని అందులో కలుపుకొని తాగేయాలండి. అది నేను చెప్పేది ఎప్పుడైనా ఎర్లీ మార్నింగే చేయాలి. ఎర్లీ మార్నింగ్ చేస్తేనే, ఉదయం పూట చేస్తేనే మన ఆరోగ్యానికి అది పడుతుందన్నమాట. సో భోజనం చేసిన తర్వాత పడితే మనం భోజనం ముందు వెళ్ళిపోతే అది తర్వాత వెళ్ళిపోద్ది అనమాట. కొంతమందికి భోజనం చేయకుండా పరిగడుపునే ఇవన్నీ చేస్తే కొంతమందికి వాంతులు అవుతాయండి. సో అటువంటి వాళ్ళు భోజనం చేసిన తర్వాత చేసుకోండి, నేను ముందు చెప్పినట్టు, ఓకేనా. సో ఇది అన్నీ చేసిన తర్వాత ఈ చెట్టు వేరు, అదేవిధంగా పువ్వుల పువ్వుల మీరు కావాలనుకుంటే పువ్వులతోని మీరు ఉడకబెట్టుకోకుండా నీడలో ఎండబెట్టే చూర్ణం కూడా తయారు చేసుకోవచ్చు. మాత్రలు కాకుండా మాత్రలు వీలైతే మాత్రలు తయారు చేసుకోండి. ఒకవేళ నీడలో ఎండబెట్టుకొని చూర్ణం తయారు చేసుకుంటే చూర్ణం తయారు చేసుకోండి, ఓకేనా. మీరు ఏది చేసుకున్నా ఈ చెట్టు వేరుని కానివ్వండి, ఆకుల కషాయం కానివ్వండి, ఏదైతే పువ్వుల చూర్ణం లేదా మాత్రలు కానివ్వండి, ఏది చేసినా మీరు సో మీరు ఉదయం పూట మాత్రం యూజ్ చేసుకోండి, పాలలో యూజ్ చేసుకోండి, ఓకేనా. అలా ఒక నలభై ఒక్క రోజులు యూజ్ చేస్తే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోద్దండి దీని ద్వారా మనకు రిజల్ట్ వస్తుందా రావట్లేదా అనేసి. సో ఒక ఈ చెట్టు వేరు పేస్ట్ చేసుకొని బ్రహ్మాండం కలుపుకొని మీరు ఇవ్వచ్చు. సో అలా చేసినప్పుడు మీరు నిజంగా నేను చెప్తున్నానండి, ఆ విధంగా కనుక చేసుకునే ఓపిక, చేసుకునే టెక్నాలజీ, అదేవిధంగా చేసుకునే ఐడియా మీకు కనుక ఉన్నట్లయితే బ్రహ్మాండమైన ఫలితం అనేది రావడం జరుగుతుంది, ఓకేనా. సో ఇవన్నీ చేసిన తర్వాత ఈ చెట్టు ఆకుల వేర్లు పువ్వులు ఇవన్నీ యూజ్ చేసిన తర్వాత లాస్ట్లో నేను చెప్పాను కదా, ఇవి కంపల్సరీగా తింటే మీరు కొర్రమెల్లక తయారవుతారని చెప్పాను కదా. అదేంటంటేనండి, జొన్నలు మీకు తెలిసే ఉంటుందండి. జొన్నలు జొన్నల్లో రెండు రకాలు ఉంటాయి. పచ్చ జొన్న, పచ్చ అంటే మనం ఈ కలర్లో ఉంటుంది అండి, పసుపు కలర్లో ఉండే జొన్నలు, ఇంకా తెల్లగా ఉండే జొన్నలు అనేది, తెల్ల జొన్నలు పసుపు కలర్లో ఉండే జొన్నలు అనేది ఉంటాయి. సో మీరు తెల్లవి కాకుండా తెల్లవి తింటే వాతానికి దారితీస్తుంది. ఈ కలర్లో ఉండే చూడండి, ఈ కలర్లో ఉండే పసుపు కలర్లో ఉండే జొన్నలు తీసుకోండి. ప్యూర్ పల్లెటూరులో జొన్నలు పండించే వాళ్ళు చాలామంది ఉంటారు. సో షాప్లో తీసుకుంటే మీకు కల్తీ అనేది ఉండొచ్చు, రెండో రకం మూడో రకం ఉండొచ్చు. సో పల్లెటూరులో వెళ్ళినప్పుడు ఒక ఐదారు కేజీలు తీసుకొచ్చి ప్రతిరోజు మూడు పూటలండి మీరు దాన్ని ఏదైతే జొన్నలు ఉంటాయో దాటిని దంచి, ఓకేనా, దంచి సద్ద గట్క లెక్క మనం గట్క లెక్క మనం అందులో పెరుగు వేసుకొని బ్రహ్మాండంగా తినొచ్చు. అలా మీరు మూడు పూటలు కనుక తిన్నారనుకోండి, ఓకేనా, జొన్నలతోని జొన్న గట్క, ఓకేనా, జొన్న గట్క మూడు పూటలు భోజనం చేస్తూ ఇవి తింటూ అన్ని తింటూ మీరు ఈ జొన్నలు కూడా తిన్నారనుకోండి, నేను చెప్పాను కదా, నిజంగా మీ శరీరంలో ఏదైతే పేరుకుపోయినా, ఏదైతే మీ శరీరంలో దానికి అసలు ముందు రానియకుండా వెనకబడి ఏదైతే గుంజుతుందో దాన్ని తరిమి కొడుతుందండి దెబ్బకి మళ్ళా, ఓకేనా. ఇంకొకటి, ఈ గట్క రూపంలో కాకుండా మీరు రొట్టెలు చేసుకొని అయినా తినొచ్చు. రొట్టెలు ఇప్పుడు మార్కెట్లో కూడా దొరుకుతున్నాయండి, కానీ రొట్టెలు ఏ విధంగా చేస్తున్నారో తెలుసానండి మీకు? తెలియదు, ఎవరికి తెలియదు. రొట్టెలు ఏం చేస్తున్నారంటే ఒక కేజీ జొన్నలు తీసుకొని రెండు కేజీల బియ్యం పోస్తున్నారండి. లేదా ఒక కేజీ జొన్నలు ఉంటే ఒక కేజీ బియ్యం అనేది కలుపుకొని దాన్ని ఆ రకంగా అయితే యూజ్ చేస్తున్నారు. అలా చేస్తే ఏముంటుందండి, మనం భోజనం చేసినట్టే. అలా కాదండి, ఒక కేజీ జొన్నలు ఉంటే అర కేజో లేదా పావు కేజో బియ్యం కలుపుకొని పిండి పట్టించుకోవాలి. అలా పట్టించుకున్న పిండిని రొట్టెల ద్వారా మన చపాతీలు ఏ విధంగా చేస్తామో ఆ విధంగా చేసుకునే పద్ధతిలో తింటే బాగుంటుంది. రొట్టెలు తింటే ఇంకా బాగుంటుందండి. ఆ రొట్టెల పైన ఆకుకూరలు కనుక తీసుకున్నట్లయితే మీకు తిరిగి ఉండదండి. ఈ అన్నీ నేను చెప్పాను కదా, అన్నీ చెప్పాను. చేసుకునే పద్ధతి మీలో ఉందా అండి? చేసుకునే ఓపిక మీకు ఉందా? లేదు. చూశారు, ఇవి ఆయన చెప్తారు కదా, ఏ చూసినోడు ఈ అన్నీ ఫేక్రా, ఆయన చేయడం చేతగాక నా మీద నెట్టేస్తాడు. చేయడం చేత కాదు. దీని ఆకుల పువ్వుల చూర్ణం చేసుకొని తిను, లేదా దీన్ని వేరు తీసుకొచ్చి నేను ముందు చెప్పినట్టు పేస్ట్ లెక్క తయారు చేసుకొని తిను, లేదా దీని ఆకుల దీని ఆకుల కషాయం తిను, తాగు, రిజల్ట్ ఎందుకు రాదు? నా మీద నెట్టేస్తారు. ఏ అన్నీ జరగని పని, ఆడేదో పైసల కోసం యూట్యూబ్లో చేస్తాడు, ఆడికేం తెలుసురా భయ్, అది మా ముచ్చట వస్తుంది, నా మీద నెట్టేస్తారు. చేయడం రాదు. జొన్నలు తినండి, ఈ ఆకులు తింటూ జొన్నలు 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 బ్రహ్మాండమైన జొన్నలు తినండి. ఎందుకండి అది ఈ నేను చెప్పిన విధంగా మీరు తయారు చేసుకోండి. మీరు ఆరోగ్యవంతులై మంచి కండపుష్టి గల మేము ఉండాలి, ఎవరు వచ్చినా వాని తన్ని పడేస్తామని ఉద్దేశంలో ఉంటే మాత్రం ఇవన్నీ చేసుకోండి. జొన్నలు కూడా మీకు జొన్నల గురించి ఒక సపరేట్ వీడియోనే చేస్తానండి, ఇది చాలా మందికి తెలియదు. సో చేస్తాను నేను కంపల్సరీగా, ఓకేనా. సో ఇదండి. సో ఈ చెట్టు గురించి మంచి ఏ టు జెడ్ అనేది వివరించాను. ఆల్రెడీ ఒక వీడియో చేశాను కాబట్టి అన్నీ వివరించలేదు. ఇంకొక ఈ చెట్టులో రెండో రకం చెట్టు అనేది ఉంటాయి, దాని గింజ గింజల గురించి కూడా కుదిరితే ఆ చెట్టు కనబడితే కంపల్సరీగా చేస్తానండి, ఓకేనా. సో ఇప్పటిదాకా ఎవరైతే చూశారో చూసి కూడా మన ఛానల్ని కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ మన వీడియోలో ఏ మ్యాటర్ ఉందో తెలుసుకొని మనం లైక్ చేయాలి అనుకున్న వాళ్ళు తెలుసుకున్నారు కదా, లైక్ చేయండి. షేర్ చేయాలనుకున్న వాళ్ళు మీ ఇంకొక మిత్రులు, నేను తెలుసుకున్నాను మంచి పద్ధతి ఉంది, నా మిత్రులు కూడా తెలియాలి అనుకుంటే మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. సో అప్పటిదాకా అందరికీ బాబాయ్.